సాలూరు రూరల్ పార్వతీపురం మన్యం జిల్లా డిప్పలపాడు గిరిశిఖర గ్రామంలో స్ఫూర్తి మహిళా మండలి మరియు జీసీడీఎస్ డైరెక్టర్ బలరాగద ఆధ్వర్యంలో గిరిజన మహిళలకు, గ్రామస్తులకు బాల్య వివాహాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బలరాగ మాట్లాడుతూ, బాల్య వివాహాలు ఆపేందుకు ప్రభుత్వం అనేక రకాల కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా ఇంకా కొంతమందిలో మార్పు రాక ఆడపిల్లలకి వారు చదువుకునే వయసులో వివాహాలు చేసి తల్లిదండ్రులు వారి పిల్లల భవిష్యత్తును వారే నాశనం చేయటం, ఆడపిల్లల జీవితాలను మొగ్గలోనే తుంచివేయటం తప్పు అని తెలియజేశారు. అంతేకాకుండా 18 సంవత్సరాలు నిండకుండా ఆడపిల్లకు పెళ్లి చేసినట్లయితే వారు పిల్లలను కనేటప్పుడు వారి యొక్క గర్భసంచి పరిపక్వత చెందడం వల్ల పిల్లలు కూడా అనారోగ్యంగా, బరువు తక్కువగా ఉన్న పిల్లలు పుడతారని, అంతేకాకుండా తల్లి కూడా రక్తహీనతకు గురై వ్యాధులు బారిన పడుతుందని, కావున ఆడపిల్లలకు బాల్య వివాహాలు చేయకుండా వారిని చదివించి సమాజంలో వారిని వారు కాపాడుకునే శక్తి వచ్చిన తర్వాతే వివాహం చేసినట్లయితే వారే భావితరాల భవిష్యత్తుకు పునాదురాలు అవుతారని, అప్పుడే ఆడపిల్లలు అటు ఆర్థికంగా ఇటు సామాజికంగా మంచి లక్ష్యాన్ని చేరుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా మండలి president D Tuvvatamma, secretary G Sita మరియు మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అయిపోతుంది. మీ పిల్లల జీవితం కూడా మొగ్గలోనే తుంచేసినట్టు అయిపోతుంది. ఎందుకంటే చదువుకొని మంచి స్థాయికి వెళ్తే ఈరోజు ఆ మేషర్ లాగో లేకపోతే ఈరోజు ఇంకొకలాగో ఇంకొక ఆఫీసర్ లాగో ఎక్కడ చూసినా అసలు మన మహిళలే పెద్ద పెద్ద స్థాయిల్లో ఉన్నారు. ఎందుకు? వాళ్ళు కష్టపడి చదివారు కాబట్టి, మీలా త్వరగా పెళ్ళిళ్ళు చేసుకోలేదు కాబట్టి. పెళ్ళే జీవితం కాదు, మనం మనిషి అన్నాక పెళ్ళి ఈరోజు కాకపోతే రేపన్నా చేసుకుంటాం. పెళ్ళే జీవితం అనుకోకండి. ఒక పిల్ల పెద్ద పిల్ల అయిపోయింది, పెళ్లి చేసి పంపించేద్దాం, అది కాదు జీవితం అంటే, అది కాదు. చదవండి, చదివి ఈ సమాజాన్ని ఒక మీ బిడ్డల ద్వారా మంచి సమాజాన్ని నిర్మించాలి. చదివితే మీరు 18 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత మీరు కాలు మీద మీరు నిలబడి ఒక చిన్న ఉద్యోగం అన్నా చేసుకుంటే మీ కాలు దగ్గరికి 100 మంది వస్తారు పెళ్లి చేసుకుంటామని. మీరెందుకు ఎవరి వెనక పడాలి? నేను మళ్ళీ మళ్ళీ మహిళలకు చెప్తున్నాను ఈ విషయం. మీరు గుర్తుపెట్టుకుంటే మీ నాన్నగారో లేకపోతే మీ అమ్మ పెళ్లి చేసుకోండి అని చెప్పారనుకో, మీరు ఖండించాలి, అమ్మ వద్దు, నేను చదువుకుంటాను. మీరు కొండల మీద సపోజ్ ఇక్కడ మంచి స్కూల్ లేకపోవచ్చు, గిరిజనులకి ఎంత మంచి మంచి హాస్టల్స్ ప్రభుత్వం పెట్టిందో తెలుసా మీకు? తెలుసు కదా. మంచి మంచి హాస్టల్స్ ఎంత డబ్బు పెట్టి గిరిజనులకి ప్రభుత్వం ఎన్నో సేవలను అందిస్తుంది. మీకున్నంత నిజంగా వెసులుబాట్లు, మీకున్నంత ఫెసిలిటీస్ ఇంకొక దగ్గర ఇంకొకరికి లేవు తెలుసా. అవన్నీ మీరు ఉపయోగించుకోండి. ప్రభుత్వం ఇచ్చిన ప్రతి పథకాన్ని కూడా ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరు బాల్య వివాహాలు చేసుకోకుండా, మీ పిల్లలకు చేయకుండా దయచేసి మంచి మీరు ఆరోగ్యంగా ఉండండి. రేపొద్దున్న రేపటి భవిష్యత్తులో మీ పిల్లలు కూడా సమాజంలో మంచిగా ఎదగాలి కాబట్టి మీ పిల్లల్ని కూడా మంచిగా తీర్చిదిద్ది, ఇదే ఈ ఏ ఊరిది డిప్పలపాడు అనే గ్రామాన్ని మంచి గ్రామంగా తయారవ్వాలంటే మీరు ఇలానే ఉండిపోయి 12 ఏళ్ళకో 13 ఏళ్ళకో 16 ఏళ్ళకో పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కనేసి ఇక్కడ మళ్ళీ మీలాగే ఆ పోడు వ్యవసాయం చేస్తాడు వాడు. మీరు కన్న బిడ్డ కూడా ఆడిని కూడా మీరు అలానే తీసుకెళ్తారు. ఆడికి చదువు ఉండదు, ఏముండదు. ఆ బిడ్డ కూడా మళ్ళీ 12 ఏళ్ళ తర్వాత మళ్ళీ ప్రాయానికి వచ్చేసి వెంటనే మళ్ళీ అది కూడా పెళ్లి చేసుకుంటుంది. మరి ఏం పని ఉంటుంది ఇంకా? ఇక మీ దగ్గర ఉంటుంది కదా, దానికి అదే జాస ఉంటుంది. అలా చేయకండి, మీరు చదివించండి. ఇక్కడ ఎంతవరకు స్కూల్ ఉందో అంతవరకు ఇక్కడ చదివించి తర్వాత తోనమో లేకపోతే సాలూరు ఒక మంచి హాస్టల్లో వేయండి. ఓకే, మీకు తెలియకపోవచ్చు, హాస్టల్స్ తెలియకపోవచ్చు. మా ఇల్లు సాలూరులో ఉంటుంది, నా ఫోన్ నెంబర్ ఇస్తాను అందరికీ. మీరు హాస్టల్ తెలీదు, మా పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేయాలంటే నేను తీసుకెళ్తాను. మీకోసం ప్రభుత్వం చాలా ఖర్చు పెట్టిందయ్యా, చాలా ఎక్కువ ఖర్చు పెట్టి మంచి మంచి హాస్టల్స్, ఫుడ్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అక్కడ. కాబట్టి మీరు ప్రభుత్వం ఇచ్చిన ప్రతి పథకాన్ని ఉపయోగించుకోండి, ప్రభుత్వం ఇచ్చిన ప్రతి దీన్ని కూడా మీరు ఉపయోగించుకొని మీ పిల్లల్ని మంచి బాటలో నడిపించండి. ముఖ్యంగా బాల్య వివాహాలు చేసుకోవద్దు. బాల్య వివాహాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు నరకప్రాయంలోకి వెళ్ళిపోయినట్టే. ఎందుకంటే ఆ వయసులోనే ఇన్ని బాధలకు పడతారు. మీకు అనారోగ్యం, ఆ బిడ్డ పాలు కేడుస్తుంది, పాలు ఇచ్చే శక్తి మీకు ఉండదు. ఆ వయసులో ఏం శక్తి ఉంటుంది? పాలు ఇచ్చే శక్తి ఉండదు. ఆ బిడ్డకి సరైన ఫుడ్ మీరు ఇవ్వలేరు. మీరు చదువుకొని ఒక ఉద్యోగమో సద్యోగమో చేస్తే కదా మీ పిల్లకు మంచి ఆహారం పెట్టగలరు. వాడో ఆ పిల్ల ఆ పిల్లదో ఏం చేస్తుంది? రేపు పొద్దున్న తను రక్తహీనతకు గురవుతుంది. మాటికి హాస్పిటల్స్. ఇప్పుడు నేను వచ్చాను, వచ్చినప్పటికి ఇక్కడి నుంచి పిల్లలే హాస్పిటల్కి క్యానల్ పెట్టుకొని చంటి పిల్లల్ని తీసుకొని, అదే ఒక పిల్ల, అసలు చెప్పాలంటే ఆటోలో నేను కనిపించారు, తనే ఒక పిల్లకి ఈ పిల్ల వయసు ఈ పిల్ల వయసు ఉంటుంది. తనే ఒక తల్లిదండ్రుల దగ్గర ఏదో వాళ్ళు వండితే తినే వయసు వాళ్ళదే. వాళ్ళకు ఒక బేబీ ఉంది, శంకలో ఒక బేబీ పెట్టుకొని ఆ బేబీకి క్యాన్లా పెట్టుకొని తీసుకెళ్తుంది. ఎందుకు ఆ బిడ్డ అలా బలైంది చెప్పండి, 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 పర్లేదన్నా చెప్పండి.
చిన్న వయసులోనే బాల్య
బాల్య వివాహం చేసుకోవడం వల్లనే కదా. ఏమ్మా బాల్య వివాహం వల్లే. ఇప్పుడు బాల్య వివాహం వల్ల ఇన్ని అనర్థాలు వచ్చినప్పుడు మీరు బాల్య వివాహం మాట అనొద్దు. ఆ పిల్ల అంటే చాలా చిన్న అమ్మాయిలా కనిపిస్తుంది అసలు. ఆ అమ్మాయికి పెళ్ళి ఏమా, పిల్లలు ఉన్నారా నీకు?
వయసు మాత్రం పెద్దదే.
పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారు.
ఎంతమంది?
వయసు మాత్రం ముద్రే
పాప బాబు. ఆ అమ్మాయి చిన్నపిల్లే, మీరు వయసు ఎక్కువ అనకండి. ఆ అమ్మాయి చిన్నపిల్లకే పెళ్ళి అయింది, చిన్నప్పుడే పెళ్ళి అయిపోయింది.
ఉంది ఉంది.
ఆల్రెడీ ఇద్దరు పిల్లలంట. తను చదువుకోవాల్సిన వయసు ఇప్పుడు, అలాంటిది ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లల్ని ఏం చూస్తుంది తను?
అది ఇక్కడ ఆలోచిస్తే అయితే చాలా ఎక్కువ ఇక్కడ 30 దాటిపోయి ఉంటుంది.
చూడండి, బ్లడ్ ఎక్కువ ఉన్నట్టుందా చెప్పండి? తనకి రక్తహీనత ఏమా 10 గ్రాముల కంటే తక్కువ ఉంటుంది కదా నీకు?
వయసు.
అదనమాట. తనకే 10 గ్రాముల కంటే తక్కువ ఉంటే తన బిడ్డలకి ఏమి ఇవ్వగలుగుతున్నా చెప్పండి?
అదే అలా పాప వచ్చింది.